అవును.
నువ్వు క్యాప్టెన్ అయినాక తెలంగాణ వచ్చినాక నువ్వేం చేతివి?
ఉమ్. ఉమ్.
అంతకంటే ముందుగానే కుటుంబాన్ని పిలుచుకున్నావు కదా, అంతకంటే ముందుగానే నేను అన్నాను లేనన్నావు కదా, నేను లేనా నేను లేను, నేను ఉండగాక కాపల కుక్కనే అన్నావు కదా, కాపల కుక్క పోయి సీమ అలా కూర్చుంటివి, దాని మీద కూర్చుంటివి.
అవును. ఉమ్. ఉమ్. అవును. ఉమ్. కరిసే కుక్క. ఆ. ఉమ్.
మళ్ళీ నీ వారసులను పట్టుకొచ్చుకుంటివి.
అవును.
వారసులు పట్టుకొచ్చినాక అన్నీ ఒకరి పురుషార్థులు అద్దరాన్ని నిన్ను ఓడించిరి.
ఉమ్.
ఓడించినాక నువ్వు ఆడగలబడుతుంది.
ఉమ్.
నీ బిడ్డ గాడి పోతున్నా, జైలు పోతున్నా, ఏం పని చేసిపోయింది జైలుకు?
ఉమ్. ఉమ్.
ఏం పని?
ఉమ్.
అదికే అలా సారా, ఆ సారా కేసులో లిక్కర్ కేసులో పోవచ్చురా.
ఉమ్.
లిక్కర్ కేసులో పోయినాక పతనం అయిపోయా.
ఉమ్.
నువ్వు ఎందుకంటే ఎవరైనా స్త్రీలు మనం తాగిపోతే శభాష్ అంటారా పిల్లం?
అనరు.
మన ఇంటికి పోతాం దబ్బున, తాగే అలవాటు ఉన్నది నీకు, ఉన్నదో లేదో నాకు ఉన్నది, నాకు ఉన్నదా నేను ఇదా మందు తాగుతా, నా పిల్లం ఇట్లా కారటానికి కాళ్ళ కిందకి వెళ్ళి చూస్తుంది, నేనే దొంగల మీద పోయి మళ్ళీ దబ్బు గడంగా పెట్టుకుని తిని చప్పు చెప్పంట.
ఉమ్. ఉమ్. ఆ. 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 ఆ.
అసలు నువ్వు బేరం చేస్తావు, స్త్రీ చేయదలిచిన పనేనా అది?
ఆ. ఉమ్.
అది తేలినాడు తేలుతుంది.
ఉమ్.
నిన్నైతే జైలు వేసిందా వేయలేదా?
ఉమ్.